MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
అధికారం మారిన లంచగొండి వ్యవస్థ పోవడం లేదని ఆల్ ఇండియా ప్రజా సేవ సమితి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు pulimamidi somanna అన్నారు. నూటికి 20% అధికారులు నీతిగా పనిచేస్తున్నారని, 80% మంది పనిచేయడం లేదని ఆయన విమర్శించారు. అధికారులతో చర్చించి లంచగొండి తనంపై కఠిన నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సోమన్న కోరారు. అధికారులు లంచం తీసుకుంటే జీవితకాలం సస్పెండ్ విధించాలని ఆయన డిమాండ్ చేశారు. అధికారులు సైతం లంచగొండి నిర్మూలనకు కృషి చేయాలని pulimamidi somanna కోరారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న, మీకు దండం పెట్టి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ కాడికి తెలంగాణ ప్రజలు ఏదో ఒక పని మీద పోతుంటారు. పోయినప్పుడు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు నూటికి 20% ఆఫీసర్లు నీతి నిజాయితీగా ఉండి ప్రజలు ఆఫీస్కి వచ్చిన వెంటనే పనిచేయడం జరుగుతుంది. 80% ఆఫీసర్లు ప్రజలు ఆఫీస్కి వచ్చినప్పుడు ప్రజలను ఇబ్బంది చేస్తూ ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని పనిచేయడం జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే రాజకీయ పార్టీ పరిపాలన లోపం, రాజకీయ పార్టీ చేతకంతనం, రాజకీయ పార్టీ స్వార్థాలకు ఏ రాజకీయ పార్టీ అధికారం వచ్చినా లంచగొండ వ్యవస్థ పోవట్లేదు. కాబట్టి రేవంత్ అన్న మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ప్రజలు ఒకటే ఆలోచన చేసారు, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయితే తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ వస్తుందని, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయితే తెలంగాణ రాష్ట్రంలో లంచగొండ వ్యవస్థ పోద్దని ఆలోచించి రేవంత్ అన్న మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ ఓటేసి రేవంత్ అన్న ముఖ్యమంత్రి చేయడం జరిగింది. కాబట్టి రేవంత్ అన్న మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు నీతి నిజాయితీగా ఉండి తెలంగాణ ప్రజల్ని మీ కుటుంబ సభ్యులుగా భావించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ ఆఫీసర్లను కూర్చోబెట్టండి, మీటింగ్ పెట్టండి, చర్చించండి. తెలంగాణ ప్రజలు ఈ ఆఫీస్కి వచ్చినా మీరు కుటుంబ సభ్యులుగా భావించి నీతి నిజాయితీగా పనిచేయండి. ఏ ఆఫీసర్ అయితే ప్రజలు వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది చేస్తూ ప్రజల డబ్బులు తీసుకొని పనిచేస్తే జీవితాంతం సస్పెండ్ చేస్తానని మీరు చెప్పండి. అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి డిపార్ట్మెంట్ ఆఫీసర్లు నీతి నిజాయితీగా ఉండి పనిచేస్తానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం చేసి మీరు అమలు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ ఆఫీసర్లారా, మీకు దండం పెట్టి చెప్తున్నా, దయచేసి మీరు వినండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు మీ కుటుంబ సభ్యులుగా భావించండి. మీరు ఒక ఆఫీసర్ అయిందంటే ఎంతో కష్టపడి, ఎంతో ఇబ్బంది పడి ఒక స్థాయికి వచ్చారు. కాబట్టి అది మరవకండి. ప్రజలను ఇబ్బంది లేకుండా చూడండి. తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడండి, తెలంగాణ ప్రజలు కాపాడండి.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.